నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ రోజున మన వీడియోలో పంచతంత్ర కథలను గురించి తెలుసుకుందాము. పూర్వము అనగనగా ఓ రాజు. ఆ రాజు పేరు సుదర్శనుడు. అతనికి చెప్పుకోలేని కష్టం వచ్చి పడింది. అది ఏమిటి అంటే తనకు నలుగురు కొడుకులున్నారు అతనికి. ఆ కొడుకులకి ఆటలంటే ఇష్టము, పాటలంటే ఇష్టము. అయితే చదువు అంటేనే ఇష్టం లేదు. బాగా చదువుకొని శాస్త్రాల్ని వంటబట్టించుకుంటూనే కదా గొప్పవారు రేపటి రాజులవుతారు. కానీ చదువు అంటేనే ఇష్టం లేదు వాళ్ళకి. అలా అని శుద్ధ మొద్దులా అంటే అది కాదు, బుద్ధిమంతులే. రాజుగారు ఈ బాధలోనే కొలువు తీరారు. పండితులతోనూ విద్వాంసులతోనూ కూడా రకరకాల చర్చలు చేశారు. అయితే ఆ సందర్భంలో ఓ పండితుడు ఇలా అన్నాడు, ఏ మనిషైనా కూడా డబ్బుతోనూ అధికారంతోనూ యవ్వనంతోనూ అవివేకంతోనూ జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో ఈ నాలుగింటిలో దేనితోనైనా కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. కలగలిసి ఈ నాలుగు ఉన్నవాడు ఇట్టే చెడిపోతాడు. అందుకనే మనిషి అన్నవాడు బాగా చదువుకోవాలి. చదువుకుంటే తెలివితేటలు, వివేక జ్ఞానము అలవడి చెడిపోకుండా ఉంటాడు. కనుక మనిషికి విద్య కన్నుల్లాంటిది. ఆ కన్ను లేకపోతే చాలా కష్టము, బతుకంతా కూడా చీకటే అని పండితుని మాటలతో రాజు బాధ ఇంకా రెట్టింపైంది. కొలువు చేయలేక కొలువు చాలిస్తున్నాము అని చెప్పి చరచరా అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అయితే రాజు కొలువుని ఇలా మధ్యలో ముగించిన సందర్భాలే లేవు. కూడా చాలా ఉత్సాహంగా కొలువు తీరే రాజు ఇటీవల నిరుత్సాహంగా కొలువు తీరడం, ఏదో బాధలో ఉన్నట్టుగా కనిపించడము పండితుల్ని విద్వాంసుల్ని కాదు, మంత్రుల్ని రాజదత్తుణ్ణి కూడా కలిచివేసింది. అయితే అప్పుడే పిల్లల అరుపులు కేకలు వినవస్తూ ఉంటే అంతఃపురం కిటికీలో నుంచి కిందకి చూశాడు రాజు. అప్పుడు ఉద్యానవనంలో తన నలుగురు కొడుకులు కూడా అల్లరిగా ఆడుకోవడం కనిపించింది. అది చూసిన వెంటనే కన్నీళ్లు వచ్చాయి అతనికి. ఎంచక్కా చదువుకున్న వారు పిల్లలు, కానీ వీళ్ళేం పిల్లలు, వీళ్ల వల్ల తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు రావు సరికదా దుఃఖం ముంచుకొస్తూ ఉంటుంది. తళుకు బెళుకు రాళ్ళు తట్టెడు ఉండడం కన్నా ఒక్క రత్నం ఉంటే చాలు అంటారు. అలాగే కౌరవ సంతానంలాగా వంద మంది మూర్ఖులు కొడుకులుగా ఉండే కంటే ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు గుణవంతుడు ధర్మరాజు లాంటి వాడు ఉంటే చాలనుకుంటాడు రాజు.
దేనికైనా కూడా ప్రాప్తం ఉండాలి. గుణవంతులు విద్యావంతులు అయిన పిల్లలు ఉండాలి అంటే గత జన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అనుకున్నాడు. అంతలోనే కళ్ళు తుడుచుకొని దీర్ఘంగా ఆలోచించసాగాడు. బాధపడి లాభం లేదు, పరిష్కార మార్గాన్ని కనుక్కోవాలి అనుకున్నాడు. అప్పుడు మంచి గురువుల దగ్గర చదివిస్తే పిల్లలు ఎందుకు చదవరు? చదవనని వారు అనలేదే, చదివించడం లేదు కాబట్టే వారు ఆడుతూ ఉన్నారు. తప్పు తనదే. గారాబం చేసి అప్పుడే పిల్లలకు ఎందుకు అంటూ తప్పు తనదే. నిర్లక్ష్యం చేసి ఇప్పుడు బాధపడటంలో అర్థం లేదనుకున్నాడు. అప్పుడు పిల్లలకు చదువు చెప్పించడము తల్లిదండ్రుల బాధ్యత. సరైన గురువు దగ్గర వారిని చదివించాలి. చదివించకపోవడము నేరం కూడా అని అనుకున్నాడు. అయితే పుట్టుకతోనే ఎవరూ కూడా పండితులు కారు, విద్వాంసులు అంతకన్నా కారు. బాగా చదువుకొని పండితులవుతారు. తర్వాత విద్వాంసులుగా కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తారు. కనుక ప్రయత్నించాలి. ప్రయత్నిస్తేనే ఏదైనా ఫలిస్తుంది అని అనుకున్నాడు. ఊరికే దిగులు పడి ప్రయోజనం లేదు. అడవికి రాజైనా కూడా సింహం వేటాడే ఆకలి తీర్చుకుంటుంది. కనుక రాజునని నోరు తెరిచి కూర్చుంటే పని మా జంతువు కూడా వచ్చి నోట్లో పడదు అనుకున్నాడు. అప్పుడు పిల్లలకి త్వరలోనే మంచి గురువుని వెతకాలి అనుకున్నాడు. మర్నాడు కొలువుదీరాడు రాజు. అప్పుడు ఉత్సాహంగా కనిపించాడు. అతను అలా ఉత్సాహంగా కనిపించడంతో పండితులకి విద్వాంసులకి సంతోషం అనిపించింది. అందరికీ కూడా నమస్కరించాడు రాజు. ఇలా అడిగాడు, ఆటల్లో మునిగి తేలుతూ చదువన్నదే పట్టించుకొని నా పిల్లలకి రేపటి తరం రాజులకి నీతి శాస్త్రాన్ని బోధించాలి. వారిని నన్ను మించేలా తీర్చిదిద్దాలి. అలా తీర్చిదిద్దే సమర్థత కలవారు మీలో ఉన్నారా? ఉన్నారి అడగగానే ఉన్నారని చెప్పేందుకు ఎవరికీ కూడా ధైర్యం చాలలేదు. రాజు భయపడసాగాడు. అప్పుడు అంతలోనే ఓ పండితుడు లేచి నిల్చున్నాడు. అతని పేరు విష్ణు శర్మ. రాకుమారులకు నీతి శాస్త్రాన్ని నేను బోధిస్తాను మహారాజా అన్నాడు అతను. అప్పుడు మహారాజు ఆనందంగా చూశాడు. మాటలు నేర్పడం కష్టం కానీ చిలుకకు మాటలు నేర్పడం కష్టం కాదు మహారాజా. రాకుమారులు చిలుకల వంటి వారు. అలాగే వజ్రాల గనిలో గాజు పెంకులు ఉండవు. అంటే మీ రాజవంశంలో గుణహీనులు ఉండే అవకాశమే లేదు అనగానే రాజు అందుకు పొంగిపోయాడు. వజ్రాన్నైనా కూడా సాన పెడితేనే ప్రకాశిస్తుంది. అలాగే ఎంతటి రాజకుమారులైనా కూడా వారికి తగిన గురువు అవసరము. ఆ గురువుని నేనేనని నాకు అనిపిస్తుంది. భావించక రాకుమారులను ఓ ఆరు నెలల పాటు నాకు అప్పగిస్తే నేను వారిని మంచి మార్గంలో పెడతాను, విద్యాబుద్ధులు నేర్పుతాను అని అన్నాడు విష్ణు శర్మ. సింహాసనం మీద నుంచి లేచి నిల్చున్నాడు రాజు. గబగబా నాలుగు గడుల్లో విష్ణు శర్మను సమీపించాడు. అతని చేతులు అందుకున్నాడు. ఇలా అన్నాడు, తిరుగులేదు. మీ వంటి పండితుల దగ్గర విద్య నేర్చుకుంటే నా కుమారులకు తిరుగులేదు, యోగ్యులవుతారు. పూలు కట్టిన దారానికి పూల సుగంధము అబ్బినట్లుగా సజ్జనునితో తిరిగిన సామాన్యుడు కూడా సజ్జనుడు అయినట్లుగా నా కొడుకులు మీ శిష్యరికంలో గొప్పవాళ్ళు అవుతారు, అనుమానమే లేదు. ఈ క్షణం నుంచి రాకుమారుల్ని మీ చేతుల్లో ఉంచుతున్నాను. వారి కళ్ళు తెరిపించాల్సిన బాధ్యత కూడా మీదే అనకు అన అనగానే తప్పకుండా అన్నాడు విష్ణు శర్మ. ఓ మంచి ముహూర్తాన రాజకుమారుల్ని వెంటబెట్టుకుని వెళ్తాడు. వారిలో ఒకడిగా ఆడి పాడి తర్వాత వారితో ఇలా అన్నాడు విష్ణు శర్మ. ఆడాడి బాగా అలసిపోయాం కదా, ఇప్పుడు మనం కథలు చెప్పుకుందాము. మంచి కథలు, నీతి కథలు చెప్పుకుందాము. మిత్రలాభము, మిత్రభేదము, సంధి విగ్రహం అంటూ రకరకాల కథలు చెప్పుకుందాము. మీకు ఇష్టమేనా అనగానే వాళ్ళందరూ కూడా ఇష్టమే అన్నారు రాకుమారులు. విష్ణు శర్మ కథలు చెప్పడం ప్రారంభించాడు. మొదటగా ఒక బాటసారి కథ కుందాము అని ఇలా చెప్తూ ఉన్నాడు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఓ మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఎన్నెన్నో పక్షులు ఉంటూ ఉన్నాయి. ఆ పక్షుల్లో ఓ కాకి కూడా ఉంది. దాని పేరు లఘుపతనకము. అలా ఉండగా ఒకరోజు తెల్లవారుజామునే వేటగాడు ఒకడు అడవిలో నూకలు చల్లి వాటిపై వలపన్నాడు. అయితే వలపన్ని చెట్టు చాటుగా దాక్కున్నాడు. తెల్లగా తెల్లవారింది. అప్పుడు పావురాలు కొన్ని ఆకాశంలో ఎగురుతూ కింద భూమి మీద నూకల్ని చూశాయి. తినాలనిపించింది వాటికి, తినాలని ఆశపడ్డాయి. కిందికి గుంపుగా దిగసాగాయి. అయితే ఎక్కడికి ఆగాడు అని అడిగాడు చిత్రగ్రీవుడు. అతను ఆ పావురాల రాజు. కింద నూకులు నీవు నూకలున్నాయి తిందాము అని అన్నాయి ఆ పావురాలన్నీ కూడా. ఆగండి ఆగండి అని హెచ్చరించాడు చిత్రగ్రీవుడు. అప్పుడు అన్ని పావురాలు కూడా ఆగాయి. తొందరపడవద్దు, మనుషులే కనిపించని ఈ అడవిలో నూకలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇందులో ఏదో మోసం ఉంది. వద్దు, మనం ఆ నూకల కోసం ఆశపడవద్దు అన్నాడు చిత్రగ్రీవుడు. ఇలా ఆశపడే పూర్వకాలంలో ఓ బాటసారి పులినోటికి చిక్కి మరణించాడు అని అన్నాడు. అలాగా అని ఆశ్చర్యపోయాయి ఆ పావురాలన్నీ కూడా. అప్పుడు చిత్రగ్రీవుడు, అవును, మీకు ఆ కథ చెబుతాను వినండి అంటూ కథ చెప్పడం సాగించాడు చిత్రగ్రీవుడు. చోట ఓ పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు గట్టున ఓ పొద ఉంది. ఆ పొదలో ముసలి పులి ఒకటి నివసిస్తూ ఉంటుంది. గట్టు మీద నుంచి ఓ బాటసారి పోతూ ఉన్నాడు. అప్పుడు ఆ పులి అతన్ని చూసి, పులి ఇదిగో అని కేక వేసింది. అయితే ఆ బాటసారి పిలుస్తున్నది ఎవరా అని చూశాడు. పులి పిలుస్తుంది అని భయపడ్డాడతను. భయపడకు, చూశావా నా చేతిలో బంగారు కడియం, దీనిని నీలాంటి పుణ్యాత్ముడికి ఇవ్వాలి అని కో కోరికగా ఉంది, అందుకే పిలిచాను అని. స్నానం చేసి శుచిగా రా, ఈ బంగారు కడియాన్ని తీసుకో అంది పులి. అప్పుడు బంగారు కడియాన్ని వేళ్ల మధ్య నుంచి ఆడించసాగింది. అప్పుడు ఆ బాటసారి కడియాన్ని చూశాడు. బాగుంది, మెరుస్తోంది, మంచి బంగారమే అనే అనుమానం లేదు. అయితే కడియం కోసం పులిని నమ్మి దగ్గరగా వెళ్తే ఇంకేముంది, తినివేయదు అని అనుకున్నాడు ఆ బాటసారి. కూడా ఆ బంగారాన్ని వదులుకోలేకపోతున్నాడు. ఒక ఓ పక్క ప్రాణము, మరో పక్క బంగారము. ఏం చేయాలో అంతు చిక్కట్లేదు ఆ బాటసారికి. అప్పుడు ఆ అంతు చిక్కని స్థితిలోనే పులితో ఇలా అన్నాడు బాటసారి, నువ్వేమో క్రూర జంతువువి, నేనేమో మనిషిని. నీ దగ్గరకు రావాలి అంటేనే నాకు భయంగా ఉంది. నిన్ను ఎలా నమ్మను చెప్పు అని అనగానే అతనికి ఆశను కల్పిస్తూ ఉన్నట్లుగా కడియాన్ని గాలిలోకి ఎగిరేసి అందుకుంది పులి. అప్పుడు బంగారం కోసము ప్రాణాన్ని పణం పెట్టలేను, నీ దగ్గరికి రాను, రాలేను కూడా అన్నాడు బాటసారి. పులి అన్నది, నువ్వు అన్నది నిజమే, నేను క్రూర జంతువునే. నన్ను చూసి నువ్వు భయపడటంలో తప్పులేదు. అయితే యవ్వనంలో నేను చాలా పాపాలు చేశాను. ఎన్నో జంతువుల్ని, ఎందరో మనుషుల్ని పొట్టన పెట్టుకున్నాను. చేయరాని పనులన్నీ కూడా చేశాను. కనుక ఆ పాపాలన్నీ పోగొట్టుకునేందుకే ఈ కడియము. దీనిని ఇలాంటి పుణ్యాత్ముడికిచ్చి పాపాల్ని కడిగేసుకోవాలి అనే నా తాపత్రయము. అర్థం చేసుకో నన్ను అని అన్నది పులి. అయినా కూడా ముందుకు అడుగు వేయలేకపోయాడు బాటసారి. ముసలిదాన్ని, లేవలేను, పరిగెత్తలేను. చేతి గోళ్ళు కాలిగోళ్ళు రెండూ కూడా మొద్దుబారిపోయాయి. పళ్ళు ఊడిపోయాయి. కళ్ళు కూడా సరిగా కనిపించడం లేదు. మాంసం అన్న ముచ్చటే లేదు. మాంసం తినడాన్ని ఎప్పుడో మానేసుకున్నాను. పండ్లు కాయలు తినిగి బతుకుతూ ఉన్నాను. నా అవతారం చూసావు కదా, కలగడం లేదా? నా గురించి లేనిపోనివి ఆలోచించి భయపడకు, రా ముందుకు, ఆ చెరువులో స్నానం చెయ్యి అని అన్నది పులి. దాని మాటలు నమ్మాడు బాటసారి. పులి మాటలు నమ్మాడనడం కన్నా నమ్మడం కన్నా బంగారం మీద ఆశ ఎక్కువైంది అతనికి. అప్పుడు బంగారు కడియము కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే స్నానం చేసేందుకు చెరువులోకి దిగాడు. బురద బురదగా ఉంది లోపలంతా కూడా. కాలు పెడితే జారిపోతూ ఉన్నాడు. అయినా కూడా తెగించాడు. అంతే, బురదలో దిగ దిగబడిపోయాడు. కాలు తీద్దాము అంటే రావట్లేదు. భయపడ్డాడు. రక్షించండి బాబో, రక్షించండి అని కేకలు వేశాడు. పులి అంది, అరవకు, నేనున్నానుగా, నేను నిన్ను రక్షిస్తాను అని అంది. చేతిలోని కడియాన్ని జాగ్రత్త చేసి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లమెల్లగా వచ్చి చిక్కిన బాటసారి మీద ఒక్కసారిగా దూకింది. అప్పుడు అతన్ని చంపి కండలు గుంటెలు తిని కడుపు నింపుకుంది. కథ ముగించాడు చిత్రగ్రీవుడు. అందుకే దురాశ పనికిరాదు అని అంటారు. దురాశకు పోతే ప్రాణాలే బలిపెట్టాల్సి వస్తుంది. కనుక అడవిలో నూకల కోసం ఆశపడితే మనకి అదే గతి పడుతుంది. అందుకే వద్దు అని అంటున్నాను అని అన్నాడు చిత్రగ్రీవుడు.
ఇలాంటి కథలు చాలా విన్నాము అంది ఓ ముసలి పావురము. అన్ని అనుమానాలే. నీ అనుమానాలతో ఆకలి తీరదు. ఎదురుగా ఉన్న ఆహారాన్ని కాదనుకుని ఏవేవో ప్రమాదాలు ఊహించుకోవడం అవివేకము. తిరిగి తిరిగి అలసిపోయాము. కాబట్టి నూకలు దొరికాయా? లేదు. దొరికితే వద్దనుకోవడం నా వల్ల కాదు. నేను కిందికి దిగుతూ ఉన్నాను. నాతో పాటు దిగేవాళ్ళు దిగండి, లేదు అంటే మీ ఇష్టము. కిందికి దిగేసింది ఓ ముసలి పావురము. అయితే ఆకలితో ఉన్నాయేమో మిగిలిన పావురాలు కూడా దిగండి దిగండి అంటూ ఒకదానికొకటి చెప్పుకొని కిందికి దిగాయి. తప్పనిసరిగా చిత్రగ్రీవుడు కూడా దిగాల్సి వచ్చింది. అది అలా అన్నీ వలలో చిక్కుకున్నాయి. అయ్యయ్యో వలలో ఇరుక్కున్నాము అని అన్నాయి ఆ పావురాలన్నీ కూడా. అప్పుడు ముసలి పావురాన్ని నీ వల్లే నీ వల్లే ఇదంతా అంటూ దాన్ని అనరాని మాటలన్నాయి. తిట్టి తిట్టి పోశాయి. చిత్రగ్రీవుడు చెబుతూనే ఉన్నాడు, పట్టించుకోలేదు. అనుభవించాల్సిందే అని అన్నాయి. అప్పుడు అన్నీ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాయి. బాధపడకండి, తప్పు మీది కాదు, అలాగే ఆ ముసలి పావురానిది కాదు, తప్పంతా ఆకలిది. కనుక ఆకలిని తట్టుకోలేక దిగాము, వలలో చిక్కుకున్నాము. ఇప్పుడు ఏడ్చి లాభం లేదు, ఆలోచించాలి, బాగా ఆలోచించాలి, ఇక్కడి నుంచి తప్పించుకునే ఉపాయాన్ని కనిపెట్టాలి అని అన్నాడు చిత్రగ్రీవుడు. అలా అందరూ కూడా ఆలోచనలో పడ్డారు. దగ్గరగా వస్తున్న బోయవాన్ని చూసి ముసలి పావురము గగ్గోలుగా అరిచింది. అడుగడుగో బోయవాడు వచ్చేస్తున్నాడు, చూడండి చూడండి అని అటువైపు చూశాడు చిత్రగ్రీవుడు. చూస్తూనే ఏదో ఆలోచన తట్టినవాడై పావురాలతో ఇలా అన్నాడు. ఇప్పుడు ఈ క్షణము ఇక్కడి నుంచి మనందరం కూడా తప్పించుకోవాలి అంటే ఒకటే మార్గం ఉంది. అందరము కూడా ఒక్కసారిగా పైకెగరాలి, వలతో పాటుగా ఎగరాలి. ఎగిరితే బోయవాడి నుంచి మనం తప్పించుకోగలము. దీన్నే ఐకమత్యము అంటారు. కనుక ఐకమత్యాన్ని మించిన బలము లేదు. ఏమంటారు అని అక్కడున్న పావురాలన్నీ కూడా నువ్వు ఎలా చెబితే అలాగే అన్నాయి పావురాలు. నేను ఒకటి రెండు మూడు అంటాను. మూడు అనగానే అందరూ కూడా పైకి లేవాలి. లేస్తాము అయితే సరే అని ఒకటి రెండు మూడు అంటూనే అందరితో పాటుగా పైకి లేచాడు చిత్రగ్రీవుడు. వలతో పాటుగా పావురాలన్నీ కూడా పైకి లేచాయి, ఆకాశంలోకి ఎగిరసాగాయి. అలా పావురాలతో పాటుగా తన వల కూడా ఎగిరిపోవడాన్ని చూస్తూ బోయవాడు ఆశ్చర్యపోయాడు. అయితే పావురాలు పోతే పోయాయి, తన వల దొరికితే చాలు అని అనుకున్నాడు. ఉష్ ఉష్ ఏయ్ అంటూ కేకలు వేశాడు. పావురాలను చూస్తూ కింద పరుగు తీశాడు. పరుగు తీసి పరుగు తీసి అలసిపోయాడే తప్ప అతనికి పావురాలు చిక్కలేదు, వల కూడా దక్కలేదు. దాంతో బోయవాడు తల పట్టుకుని ఇంటి దారి పట్టాడు. చిత్రగ్రీవుడు చెప్పిన మేరకు పావురాలన్నీ కూడా ఒక్కసారిగా పైకి లేచాయి. వలతో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. జరిగినదంతా కూడా మొదటి నుంచి గమనిస్తూ ఉన్నటువంటి లఘుపతనకుడు అనే కాకి, ఈ పావురాలు ఎక్కడికి వెళ్తూ ఉన్నాయి, వల నుంచి ఎలా తప్పించుకుంటాయి, ఇదేదో చూడదగ్గదే అని అనుకుని అది కూడా ఆకాశంలోనికి ఎగిరింది. అప్పుడు పావురాలను అనుసరించింది. ఇలా ఎంత దూరం ఎగరాలి, ఎక్కడికని ఎగరాలి అని చిత్రగ్రీవుణ్ణి ప్రశ్నించాయి ఆ పావురాలన్నీ కూడా. చిత్రగ్రీవుడు గండకీ నది వరకు ఎగరాలి, దాని ఒడ్డున విచిత్రం అనే అడవి ఉంది, అక్కడికి మనం చేరుకోవాలి అని అన్నాడు చిత్రగ్రీవుడు. అక్కడికి ఎందుకు అని అడిగింది ఓ పావురము. ఎందుకంటే అక్కడ నా మిత్రుడు ఉన్నాడు, హిరణ్యకుడు అని ఒక ఎలుకరాజు రాజు. అతను అతను మనల్ని కాపాడుతాడు. లోకంలో తల్లి, తండ్రి, స్నేహితుడు ఈ ముగ్గురే కాపాడుతారు. మిగిలిన వారు కాపాడగలిగితే అవకాశం ఉంది, కానీ వారికి మన మనతో అవసరం ఉండాలి, ఉంటేనే కాపాడుతారు, లేకపోతే కాపాడరు అని అన్నాడు చిత్రగ్రీవుడు. నిజమే అన్నాయి ఆ పావురాలన్నీ కూడా. అప్పుడు హిరణ్యక్షుణ్ణి హిరణ్యకుణ్ణి కలిస్తే అతను ఈ వలను కొరికి ముక్కలు చేస్తాడు, మనం అప్పుడు తప్పించుకోవచ్చు అని అన్నాడు చిత్రగ్రీవుడు. అయితే ఇంకేం పదండి పదండి అని అన్నాయి మిగతా పావురాలన్నీ కూడా. ఎగరడంలో వేగాన్ని పెంచాయి. వారిని వెన్నంటి వస్తూ ఉన్నటువంటి లఘుపతనకుడు కూడా వేగాన్ని పెంచాడు. గండకీ నది కనిపించింది, చిత్రవనం కూడా కనిపించింది. అప్పుడు ఒక్కసారిగా ఆ పావురాలన్నీ కూడా కిందికి దిగాయి. హిరణ్యకుడి కలుగు దగ్గరకు వాలాయి. రెక్కల టపటపాలు పావురాల గోలకి కలుగులోని హిరణ్యకుడు ప్రమాదమేదో ముంచుకొచ్చింది అని భయపడ్డాడు. అప్పుడు కలుగులోనికి మరింతగా వెనక్కి జరిగాడు. కూడదీసుకుని కూడదీసుకుని కలుగు ముందుకు వచ్చాడు చిత్రగ్రీవుడు. మిత్రమా అని పిలిచాడు. పరిచయమైన గొంతులా అనిపించి కొంచెం ముందుకు వచ్చాడు హిరణ్యకుడు. నేను మిత్రమా, నీ మిత్రుణ్ణి చిత్రగ్రీవుణ్ణి, నీ సహాయం కోరి వచ్చాను, దయచేసి బయటికి రా అని అన్నాడు చిత్రగ్రీవుడు. అప్పుడు అతని మాట పూర్తి కాగానే లేదు, ఆనందంగా కలుగులో నుంచి బయటకు వచ్చాడు హిరణ్యకుడు. అప్పుడు చిత్రగ్రీవుణ్ణి చూసి ఆనందించాడు. ఎన్నాళ్ళకెన్నాళ్లకు మిత్రమా, నిన్ను చూడ్డం నాకు చాలా ఆనందంగా ఉంది అని అన్నాడు. అంతలోనే మిత్రుడు వలలో చిక్కుకుని ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, వలలో చిక్కుకున్నావు అని అడిగాడు. అప్పుడు సమాధానం చెప్పేలోపే చిత్రగ్రీవుణ్ణి వల నుండి తప్పించేందుకు ప్రయత్నించాడు. అలా వలను కొరకసాగాడు. చిత్రగ్రీవుడు, ఆగాగు, నన్ను విడిపించడం కాదు, ముందు నా వాళ్లను విడిపించు, తర్వాత నన్ను విడిపించవచ్చు అని అన్నాడు చిత్రగ్రీవుడు. అయితే రాజుగా తోటివారిని కాపాడటము ప్రథమ కర్తవ్యం అని అనుకున్నాడతను.
పూర్వజన్మలో ఏ పాపం చేశామో అందరము కూడా ఇలా వలలో చిక్కు చిక్కుకున్నాము. పాపము పుణ్యం కాదు గాని బుద్ధిగా ప్రవర్తించడం లేకపోయాము. ఫలితంగా శిక్ష అనుభవిస్తూ ఉన్నాము అని అన్నాడు చిత్రగ్రీవుడు. వల కొరక్కుండా ఆలోచిస్తూ ఉన్న హిరణ్యాక్షుణ్ణి చూశాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు మిత్రమా అడిగాడు. ఏం లేదు మిత్రమా, నా పళ్ళు కొంచెము ఇబ్బంది పెడుతూ ఉన్నాయి, నొప్పి పెడుతూ ఉన్నాయి. మొత్తం వలంతా కొరకడము అంటే కష్టం అనిపిస్తుంది. ముందు నిన్ను విడిపించని తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దాం అని అన్నాడు హిరణ్యకుడు. చిత్రగ్రీవుడికి హిరణ్యకుడి మాటలు నచ్చ నచ్చనట్లు లేదు. అదేదోలా చూశాడతన్ని. మిగిలిన పావురాలను కూడా విడిపిస్తాను, అనుమానం లేదు. కాకపోతే చెప్పానుగా పళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నాయని, నొప్పి అని, ముందు నిన్ను విడిపించని అని చిత్రగ్రీవుని దగ్గర వలను కొరికే ప్రయత్నంలో పడబోయాడు హిరణ్యకుడు. చిత్రగ్రీవుడు అతనికి అందక వెనక్కి జరిగాడు. అయితే ఆశ్చర్యంగా చూశాడు హిరణ్యకుడు. నీకు నొప్పి కలగనంత వరకు నన్ను తప్పించి ఎంతమందిని నువ్వు విడిపించగలిగితే అంతమందిని ముందు విడిపించు. అందరూ విడుదల అయిన తర్వాతే నా గురించి నువ్వు ఆలోచించు. అంతేగాని నన్ను ముందు విడుదల చేసి మిగిలిన పావురాల సంగతి తర్వాత అంటే భావ్యం కాదు అని అన్నాడు చిత్రగ్రీవుడు. నవ్వాడు హిరణ్యకుడు. నువ్వు చెప్పేది చిత్రంగా ఉంది మిత్రమా, తనకు మాలిన ధర్మము అంటారే అలా ఉంది నువ్వు మాట్లాడేది. ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, తర్వాత మిగిలిన వారి సంగతి ఆలోచించవచ్చును. అంటే అలా కాదు, వారి సంగతే ముందు ఆలోచించాలి, తర్వాతే నా సంగతి అంటావా? అప్పుడు నీ అంతటి మూర్ఖుడు ఇంకొకటి ఉండలేడు అంటారు. రాజుగా నువ్వు క్షేమంగా ఉంటేనే కదయ్యా ఇతరుల క్షేమాన్ని పట్టించుకునేది. నువ్వు క్షేమంగా లేనప్పుడు వాళ్ళెవరు, నువ్వు ఎవరు అని ప్రశ్నించాడు హిరణ్యకుడు. చిత్రగ్రీవుడు నిజమే, కానీ నా వాళ్ళంతా కూడా కష్టంలో ఉండటాన్ని నేను భరించలేను. సాటివారి కష్టంలో ఉంటేనే వారిని ఆదుకోవాలి. అందుకు ప్రాణత్యాగం చేసినా కూడా తప్పులేదు. నేను వాళ్ళు ఒకటే, వాళ్ళు లేకుండా నేను లేను, నేను లేకుండా వాళ్ళు లేరు. కనుక ఆపదలో ఉన్న నా వాళ్లను నేను రక్షించుకోలేనప్పుడు నాకు ఈ రాజరికం ఎందుకు, ఎవరిని ఉద్ధరించడానికి అని అన్నాడు చిత్రగ్రీవుడు. పావురాలన్నీ కూడా గొప్పగా చూశాయి తమ రాజుని. రాజంటే చిత్రగ్రీవుడు అని అనుకున్నాయి. ఏదో రోజు అందరము కూడా పోయేవాళ్ళమే. ఈ శరీరము అశాశ్వతము, అది తెలుసుకోవాలి ముందు. ఉన్న నాలుగు రోజులు కూడా నాలుగు కాలాల పాటు నిలిచే పనులు చెయ్యాలి, తోటివారికి సహాయం చెయ్యాలి. అందుకని చెబుతున్నాను, మరోలా అనుకోకు. ముందు నా వాళ్ళను కాపాడు, తర్వాత నీకు వీలైతేనే నన్ను కాపాడు అని అన్నాడు చిత్రగ్రీవుడు. చిత్రగ్రీవుడు అతని మంచితనానికి ముచ్చటపడ్డాడు హిరణ్యకుడు. లో జేజేలు అర్పించాడు. మిత్రమా, నీదెంత మంచి బుద్ధి, మంచి చెడ్డలు రెండూ కూడా నీకే బాగా తెలుసు.
ఈ పావురాలకే కాదు, ముల్లోకాలకు కూడా నువ్వు రాజు కావాల్సిన వాడవు, గొప్పవాడవు అని అన్నాడు. మెచ్చుకోలుగా మిత్రుని చూసి తర్వాత వలతాళ్లనన్నీ కొరికి అందర్నీ బంధ విముక్తుల్ని చేశాడు. పావురాలన్నీ కూడా తేలికపడ్డాయి. హిరణ్యకునికి కృతజ్ఞతలు తెలియజేశాయి. రాక రాక వచ్చిన మిత్రునికి మిగిలిన పావురాలకి కూడా విందునిచ్చి వారిని సాగనంపాడు హిరణ్యకుడు. అలా ఆకాశంలోకి ఆనందంగా ఎగిరిన పావురాలను చూసి తన కలుగులోనికి వెళ్ళిపోయాడు అతను. పావురాలతో పాటుగా వచ్చి అంతా కూడా చాటుగా చూసిన లఘుపతనకుడు పావురాలకు ఎలుక చేసిన సాయాన్ని మనసులో పెంచుకోకుండా ఉండలేకపోయాడు. వలతాళ్ల నుండి పావురాలను ఎలుక విడిపించిన తీరు బాగుంది, బాగుంది అని అనుకున్నాడు. అంటే ఇది ఇలా ఉండాలి, స్నేహితులంటే వీళ్ళు, చిత్రగ్రీవుడు హిరణ్యకుడు అని అనుకుంది. తను కూడా హిరణ్యకుడితో స్నేహం చేయాలి అనుకుంది. అనుకున్నదే ఆలస్యము, చాటు నుంచి తప్పుకొని హిరణ్యకుని కలుగు దగ్గరకు చేరుకుంది. హిరణ్యకునితో స్నేహం చేయాలి అనుకున్నాడు. చాటు నుంచి తప్పుకొని హిరణ్యకుని కలుగు దగ్గరకు చేరుకున్నాడు. హిరణ్యక అని పిలిచాడు. తనని మళ్ళీ పిలుస్తున్నది ఎవరా అని సాలోచనగా చూశాడు హిరణ్యకుడు. నువ్వు మామూలు వాడివి కాదు, మహానుభావుడివి. ఇందాక జరిగినదంతా కూడా నేను చూశాను. చిత్రగ్రీవుడికి నీలాంటి స్నేహితుడు ఉండడము అతని అదృష్టము. నాకు కూడా నీతో స్నేహం చెయ్యాలని ఉంది, నీతో కాలని ఉంది. మనిద్దరి స్నేహం కూడా ముందు తరాలకి ముచ్చటగా ఉండాలి. రా, బయటికి రా అని మాట్లాడుకుందాం అని అన్నాడు లఘుపతనకుడు. అసలు నువ్వెవరు అని కలుగులో నుంచే ప్రశ్నించాడు హిరణ్యకుడు. అప్పుడు లఘుపతనకుడు జవాబు చెప్పబోయేంతలోనే మళ్ళీ ఇలా అన్నాడతను. నువ్వు ఎవరో తెలియదు, నీ రూపురేఖలేంటో తెలియదు. తెలియని వారితో స్నేహం చేయడము ఎలా? పాపం భయపడుతూ ఉన్నాడు అనుకుని సన్నగా నవ్వుకుని ఇలా అన్నాడు లఘుపతనకుడు. నేను కాకిని, నా పేరు లఘుపతనకుడు. కాకి అన్న మాట వినిపించగానే హిరణ్యకుని గుండెలు జారిపోయాయి. కాకితో స్నేహమా? కలలో మాటలు అనుకున్నాడతను. వామ్మో, నీతో స్నేహమా? జరగని పని. మీ కాకి జాతి పనేమిటి? మా ఎలుక జాతిని పట్టి చంపి తినడము. మీతో స్నేహము అంటే కోరి చావును కొని తెచ్చుకోవడమే. వద్దు, నీకు నాకు స్నేహం కుదరదు, వే ఇక్కడి నుంచి అని అన్నాడు హిరణ్యకుడు. అది కాదు, నేను చెప్పేది విను. బయటికి రా అనగానే చచ్చినా రాను. బయటికి వస్తే నన్ను పొడుచుకుని తింటావు. సమాన వియ్యము సమాన కయ్యము అంటారు. అలాగే స్నేహం కూడా సమానులతోనే చెయ్యాలి. నువ్వు నేను ఏ రకంగానూ కూడా సమానులం కాదు. అందుకని ఎందుకొచ్చిన గొడవ, మనిద్దరికీ స్నేహం కుదరదు గాని ఇక్కడి నుంచి అని అన్నాడు హిరణ్యకుడు. లఘుపతనకుడు కదిలిన శబ్దం వినరాలేదు. దాంతో మళ్ళీ ఇలా అన్నాడు. సమయాలు తెలుసుకోక వెనుకటికి ఓ జింక నక్కతో స్నేహం చేసింది. ప్రాణాల మీదికి తెచ్చుకుంది. నీతో స్నేహం నాకు వద్దు అని చెప్పింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.